ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ శుభవార్త ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో చేశాను ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది దసరా నుంచి దసరా కానుకగా అయితే అప్పటి నుంచి అయితే ఇస్తున్నారని చెప్పాను కదా దీనిలో అయితే మనకు దసరా రోజున పది జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే పడుతున్నాయి ఈ వీడియోలో ఆ లిస్ట్ అనేది రిలీజ్ చేయటం జరిగింది లిస్ట్లో జిల్లాల పేర్లు ఏంటి ఆ పది జిల్లాల వాళ్ళు ఎవరు దాని గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను అలాగే దాంతోపాటుగా దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అలాగే దీనికి అప్లై చేసుకోవటానికి కావలసిన ప్రూఫ్స్ అంటే డాక్యుమెంట్స్ ఏం కావాలి అలాగే మనకి ఏపీ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన రూల్స్ ఏంటి ఈ ఆడబిడ్డ నిధి పథకం అందరికీ వస్తుందా లేదా కొంతమందికే వస్తుందా అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఊరికి ఎవ్వరు డబ్బులు ఇవ్వరు కదా కానీ మనకు ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు వస్తున్నాయి కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం అలాగే మీరు లైక్ చేశాక కింద కమెంట్స్ పక్కన హై పాయింట్స్ ఉంటాయండి మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి దయచేసి హై పాయింట్స్ ఇవ్వటానికి ట్రై చేయండి ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు మనకు ప్రభుత్వం వచ్చే కూడా మనకు రెండు సంవత్సరాలు కూడా అయిపోయి మూడో సంవత్సరం వచ్చేస్తుంది కానీ మనకు ఒక్కొక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తూనే ఉంది కానీ మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మాకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు దీన్ని వచ్చేసి మనకు ఈ నెల దసరా కానుకగా మనకు దసరా రోజున సందర్భంగా రిలీజ్ చేస్తామని అయితే జరిగింది మనకు ఆల్రెడీ ఉచిత బస్సు కూడా ఆగస్టు పదిహేను సందర్భంగా ఏర్పరుస్తారని చెప్పారు అలానే అదే విధంగా ఇప్పుడు ఇబ్బంది లేకుండా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళే విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రవేశపెట్టడం జరిగింది ఇప్పుడు కూడా మహిళల కోసం మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో మేలు చేసే విధంగా ఈ సూపర్ సిక్స్ పథకాలను తీసుకురావటం జరిగింది మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి అనేక పథకాలను కేటాయించారు మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారు దాంతో పాటుగా ఇక మనం వీడియోలో తెలియజేశాను ఆల్రెడీ డ్వాక్రా మహిళలందరికీ కూడా ఉచితంగా పదివేల రూపాయలు అనేది ఉచితంగా దసరా కానుగ ఇస్తున్నారు కానీ డ్వాక్రాలో అన్ని గ్రూపులకి కాదు కొంతమందికి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అందరికి ఇవ్వట్లేదు కొంతమందికి ఇస్తున్నారు ఎవరికి అని తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్లో ఒక వీడియోలో మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఎవరెవరికి ఇస్తారు ఎవరెవరికి ఇవ్వరు అనేది ఒకసారి చూడండి లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను దాని మీద క్లిక్ చేయండి మీకు వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలకైతే ఉచితంగా పదివేల రూపాయలు అనేది దసరా కానిగా పంపిణీ చేస్తున్నారు ఒకసారి వీడియో ఖచ్చితంగా చెక్ చేయండి ఎందుకంటే ఉచితంగా వస్తుంది కదా మనం ఎలా ఏంటి అనేది తెలుసుకోండి ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ప్రతి మహిళకి కూడా ఎవరు ఎవరంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు పదిహేను వందల రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్తున్నారు అది కూడా మనకు ఈ దసరా కానుకగా ఇస్తామని చెప్తున్నారు ముందుగా ఈ జిల్లాల వాళ్ళకి ఇస్తారనే మనం తెలుసుకుందాం ఈ వీడియోలో దసరా ముందు రోజున మనకు ఏపీ రాష్ట్రం అంతా కూడా మనకు ఆల్రెడీ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో అందరికీ కూడా ఒకేసారి డబ్బులు వేయాలంటే ప్రభుత్వం చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి అందరికీ ఒకేసారి వేయలేదు కాబట్టి కేవలం పది జిల్లాల వాళ్ళకు ముందుగా డబ్బులు వేస్తారు మనకు ఒక వారం తర్వాత మిగతా పది జిల్లాల వాళ్లకు ఆ విధంగా డబ్బులు అయితే పడతాయి ఇప్పుడైతే మనం పది జిల్లాల వాళ్ళు ఎవరెవరు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు పదిహేను వందల రూపాయలు అనేది మనకి డబ్బులు పడదనే అప్డేట్ అయితే వచ్చింది అదేంటంటే ఏ విధంగా అంటే పీ ఫోర్ సర్వే అనేది ఈ మధ్య జరిగింది కదా మనకు ఈ పీ ఫోర్ సర్వే అంటే సచివాలయం వాళ్ళు వచ్చి ప్రతి ఇంటికి కూడా వచ్చి సర్వే అనేది ఏపీ రాష్ట్రం అంతా కూడా జరిగింది మీకు గుర్తుందో లేదో ఆరు నెలల క్రితమే జరిగింది క్ ఒకసారి మనకు ఈ పీ ఫోర్ సర్వే జరిగింది కదా నిరుద్యోగుల కోసం కూడా అదే టైంలో అనమాట అంతా కూడా అప్పుడే వచ్చేసింది మనకు ఆ పీ ఫోర్ సర్వేలో వచ్చేసి మనకి మీ ఇంట్లో ఏసీ ఉందా ఫ్రిడ్జ్ ఉందా బైక్ ఉందా కారు ఉందా టీవీ ఉందా ఇవన్నీ కూడా మనకు ఉన్నాయా లేదా అని సర్వే అనేది చేయటం జరిగింది ఏంటంటే ఎవరింట్లో అయితే ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉంటాయో అంటే ఎవరింట్లో అయినా బైకులు ఏసీలు ఫ్రిడ్జ్లు ఇలాంటివి లేకుండా ఎక్కువగా ఉన్నాయో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది కానీ ఏ ఇంట్లో కూడా ఏపీలో ఉన్నటువంటి పేద మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు నాకు తెలిసి చాలామందికి ఈ పథకం వచ్చింది రేపు రాబోయే రోజు మనకు దసరా కనుక ఈ పదిహేను వందలు రిలీజ్ చేస్తున్నాం అన్నారు అయితే పీ ఫోర్ సర్వే ప్రకారం ముందుగా వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు అంటే ఈ రోజుల్లో ఎవరికండి టీవీ ఫ్రిడ్జ్ కానీ బైక్ కానీ ఏసీ కానీ లేని ఎవరూ లేరు ఇలాంటి వాళ్ళకి ఇచ్చేయడానికి ఆలోచిస్తున్నట్లుగా కూడా ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావటం జరిగింది మనకైతే డేట్ వచ్చాక ఎవరికి వస్తుంది ఎవరికి రాదు చూసుకోవాలి ఈ పీ ఫోర్ సర్వేలో కాబట్టి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారు ఇక అర్హతలు చూసుకుంటే ప్రతి మహిళ వయసు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు ఉండాలి అలానే రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉండాలి దాంతోపాటుగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి ఎందుకంటే ఈ పీ ఫోర్ సర్వే అయితే చేశారు కదా సచివాలయం వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు అప్లై అయితే చేస్తున్నారు అప్లై చేసిన తర్వాత మీకు దసరా పండుగ రోజున ఈ పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి ఒక్కళ్ళ ఖాతాల్లో పడతాయి ఈ డబ్బులు డైరెక్ట్గా ఖాతాలో పడతాయి చేతికైతే ఎవ్వరు మీకు డైరెక్ట్గా ఖాతాలో పడాలంటే చాలామందికి తల్లికి మొన్న డబ్బులు పడలేదని ఇబ్బంది పడ్డారు ఎందుకంటే బ్యాంక్ అకౌంట్కి మనకు కరెక్ట్గా అన్నీ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేకపోవటం వల్ల డబ్బులు అయితే పడలేదన్నారు ఎందుకంటే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఏ లింక్ అనేది లేకపోవటం వల్ల ఎన్పిసిఏ లింక్ అంటే ఏం లేదండి మీ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబరు లింక్ అయి ఉందా లేదా అనేది చూసుకోండి బ్యాంక్ అకౌంటే యాక్టివ్లో ఉందా లేదా చూసుకోండి మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి బ్యాంక్ అకౌంట్కి ఈ ఎన్పిసిఐ లింక్ కానీ లేకపోతే మాత్రం మీకు అయితే డబ్బులు పడవు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఒకసారి అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది మీ బ్యాంక్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కనుక్కోండి వాళ్ళు చెప్తారు లేకపోతే వాళ్ళైనా చేస్తారు లేదా మీరైనా చేసుకోవచ్చు ఇవన్నీ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి ఆ పది జిల్లాలో ఇప్పుడు లిస్ట్ అనేది చెప్తాను ప్రభుత్వం జారీ చేసింది ఆ పది జిల్లాల పేర్లు చూద్దాము ఒకసారి శ్రీకాకుళం జిల్లా విజయనగరం విశాఖపట్నం కాకినాడ అనకాపల్లి ఏలూరు కృష్ణా జిల్లా గుంటూరు పల్నాడు బాపట్ల మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను ఒకసారి వినండి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం కాకినాడ అనకాపల్లి ఏలూరు కృష్ణా గుంటూరు పల్నాడు బాపట్ల ఈ పది జిల్లాల వాళ్లకు దసరా కానుకగా దసరా రోజున ప్రతి జిల్లా వాళ్ళందరికీ కూడా బ్యాంక్ ఖాతాల్లోకి అయితే పదిహేను వందల రూపాయలు పడుతున్నాయి మిగతా వాళ్లకు వారం రోజులైతే టైం పడుతుంది ప్రతి ఒక్కరికి పడతాయి కానీ నిరుద్యోగులు అంటే నిరుద్యోగ వృత్తికి అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే వాళ్ళకి ఇది రాదు అనే విధంగా ప్రభుత్వం అయితే చెప్తుంది అదే ఎలాంటి ఇన్కమ్ లేకుండా ఉన్న మహిళలు ఉంటారు కదా ప్రభుత్వం ఇన్కమ్ లేకుండా వాళ్ళకైతే డౌ డౌట్ రావచ్చు మాకు పదిహేను వేల రూపాయలు తల్లికి వందన డబ్బులు వచ్చాయి కదా మాకు ఈ డబ్బులు అయితే పడతాయా అని అడుగుతున్నారు ఖచ్చితంగా పడతాయండి ఈ పిల్లలకి ఇవి తల్లులకి పదిహేను వందలు అలాగే నిరుద్యోగ వృత్తి మూడు వేలు వస్తుంది కదా మాకు ఇవి వస్తుందా అంటే రాదని చెప్తున్నారు ప్రభుత్వం అలానే మనకు ఈ జాబులు చేసేవాళ్ళు పెన్షన్ తీసుకునే వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటారు ఆయాలు అంగన్వాడీ టీచర్లు వీళ్ళకు పదిహేను వందల రూపాయలు రాదని చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేటు ఈ పది జిల్లాల వాళ్ళకైతే ఈ దసరా కానుకగా పదిహేను వందల రూపాయలైతే జమ అవుతుంది ఇది ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించిన తాజా సమాచారం ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి రిప్లై ఇస్తాను వీడియో నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ మీద క్లిక్ చేయండి మరొక కొత్త అప్డేట్తో మేము ముందు ఉంటాను